మంచి డేర్ సిరీస్ ఇది బర్రెలతోటి. వీడియో మొత్తం చాలా ఫన్గా చాలా బాగా వచ్చింది. ప్లీజ్ అందరు చూసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఇగో అది మంచిగా ఓ గడ్డి తీసుకొని మంచిగా రుద్దాలి. తెల్ల కావాలి బర్రె బర్రె తెల్ల తెల్ల బర్రె కావాలి. అది కర్రీ ఉంది నల్లగా ఉంది కానీ పోయి తెల్ల కావాలి. ఇంకా బర్రెని కరగాలి. కడిగే ప్రోగ్రామ్ కూడా ఉంది, కడిగే ప్రోగ్రామ్ కూడా ఉంది. ఇస్తున్నా ఓకేనా? ఇలా ఒక ప్లేస్ తీసుకెళ్తా నేను. అది ఏ డే ఇస్తే అది చేయాలి మీరు, సరేనా? చెయ్యను అన్నది ఏమన్నా పక్కా చేయాలి, ఓకేనా? రన్ తీసుకెళ్తా, లోపల తీసుకెళ్తా. మంచి ప్లేస్ ఉంది, ఏం లేదు, మంచి మంచి చేయాలి, ఓకేనా? నడు, చెప్పింది చేయాలి, చేయకపోతే ఉండదు, ఓకేనా?
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఇదిగోండి చూడండి, కానీ లోపల రావాలి, రండి రండి, కానీ లోపల రావాలి, రండి రండి రండి, లోపల రండి. ఇప్పుడు ఏం లేదు, ఫస్ట్ అయితే రండి లోపలికి. ఇగో ఈ పెండ ఉంది కదా, ఇగో ఈ పెండ మొత్తం ఎత్తాలి, ఓకే? పెండ ఎత్తాలి, ఓకేనా? ఎవరైతే తొందరగా ఎవరు క్లీన్ చేస్తారో వాళ్ళకి మంచి గిఫ్ట్ ఇస్తా. ఏమంటున్నా? చే చేయాలి కదా, తొందరగా నడు.
సరదా, జస్ట్ ఫన్ మ్యాన్.
గంపలు అందుకున్నావు, అక్కడ గంపలు ఉన్నాయి, త్వరగా రావాలి.
అదేంటండి అంత బీపీ వచ్చింది? పోతారేమని భయ
ఫాస్ట్ చూద్దాం ఎంతమంది నడు నడు, త్వరగా నాకు తొందరగా వెళ్ళాలి. డేరే మరి, డేరే మరి రావా? పెండితనికి రాదా? కాన్ తీసుకోవాలి గంప చేతితోటి నడు తొందరగా. ఓ చేతితోటి అయితే మరి దేంతో అయితే బాధ లేదు, నడు దేని తాగు నడు. అక్కడ చూడవు. వెరీ గుడ్ వెరీ గుడ్ నాన్న, ఆగో అట్లా ఉభినావు, వెరీ బాబు, అది పనితనం అంటే. వెరీ గుడ్ నాన్న, ఆగో అట్లా ఉభినావు, వెరీ బాబు, అది పనితనం అంటే.
వచ్చింది పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
రియాక్షన్ చూడాలి.
అది అది ఫ్రెష్ చేసింది అది.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ ఎప్పుడు ఇలా
జంది జంది ఎత్తు ఎత్తు ఫాస్ట్. గర్ల్స్ ఎవరు ఎత్తలేరు, ఇంకా బాయ్స్ ఎత్తురు త్వరగా. అది తొందరగా తీసుకోవాలి,
చెరకు తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జొండ లజ్జండ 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 లజ్జ.
తొందరగా ఎత్తండి ఎత్తండి. వెరీ గుడ్, బాయ్స్ ఎత్తురు. నికాల్ నికాల్ జంది నికాల్ నికాల్. తీయాలి తీయాలి ఫాస్ట్గా, అందుకు అందుకు. అరే తొందరగా తీయాలన్న, చూద్దాం డే మళ్ళీ మొత్తం తీయాలి.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి. లేదండి, మిమ్మల్ని ఎక్కడ చూడలేదు.
చేత పట్టు. వెరీ గుడ్, తీయాలి తొందర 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 తొందర.
తీయాలి తీయాలి. ఏ గడితో ఎత్తురేంద్రా మీరు, తీయండి తీయండి తొందరగా.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
వెరీ గుడ్. చూడు ఇక అర్జున్ మాత్రం చూడు టపాటా ఎత్తేస్తుంది.
ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అర్జున్ ఒకటి వీడు కూడా చూడు, ఇగో చూడు ఆడపిల్లలు ఉన్నారు మీరు అక్కడ మగ పిల్లలు ఎత్తుతారు ఆడ. అది ఎత్తాలి ఎత్తాలి చెంది మగ పిల్లలు ఎత్తుతారు. అగో చూడు వీడు కూడా ఎంత బాగా ఎత్తుంది చూడు. ఇక్కడ చూడు ఇగో పాపం వాడు జగదీష్ గాడు. నడు ఎత్తుకో తొందర తొందర నడు ఫాస్ట్గా తీ తీ తీ. ఏ అది తీయండి, ఫ్రెష్గా ఉంది తీయండి
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
తొందరగా. తీయండి తీయండి ఇది తీయండి తీ జల్దీ
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
తీయాలి. వెరీ గుడ్ వెరీ గుడ్ నాన్న, తీ తీ తొందరగా. నికాల్ రే దే కాంపరే నికాల్. ఏ గడ్డి పట్టుకో, గడ్డితో తీయద్దు, నడు తీయాలి జల్దీ తీయాలి జల్దీ. పాది మంచి చేయి పెట్టు నందిని, చేయి పెట్టు. అది వెరీ గుడ్ నాన్న. యామిని కాన్ శీతల్ కాన్
సార్ చూడండి.
తొందరగా. ఇప్పుడు అట్లయితే పిండితోనే కొడతా అట్లా వేయరండి తొందర దిగి మళ్ళీ పాది ఎత్తుకో
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఎత్తుకో, అది ఎత్తుకో, మంచిగా ఎత్తుకో నడు.
మా సార్ ఎంత మంచి డేరిస్తున్నాడు, ఇంత గౌరవం సార్.
కాన్ అయిపోయిందా? అవో ఓకే అయిపోయిందా?
సార్ గడ్డి పెడదామా సార్?
గడ్డి గడ్డి అయిపోయిందా? ఏ క్లీన్ అయిపోయిందా చూడు, ఇంకా క్లీన్ చేయాలా చూడు. ఊడాలి ఊకాలని జాగ్రత్త వేసుకోండి తొందరగా క్లీన్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. చేతులు ఎవరు కడుక్కోదు ఇప్పుడే.
ఓ సార్ ఇప్పుడు ఏం చేయాలి
ఊకాల నీట్గా ఊకాలి, జాకెట్ వేసుకోండి, జాకెట్ వేసుకోండి ఫాస్ట్గా.
సార్? పెండ చేతులు ఉన్నాయా?
ఆ పెండ చేతిలో పట్టాలి మరి. అవి అంతా అది చూపిరా అర్జున్ ఎట్లా ఊకాలి వాళ్ళు చూపి ఒకసారి.
సార్?
ట్రైనింగ్ వాళ్ళకి ట్రైనింగ్ ఎట్లా
ట్రై చేస్తానన్నారంటే అది ఓకే అయిపో.
ఊకాలి వాళ్ళకి తెలియదు వాళ్ళకి. ఇగో మీ సీనియర్ ట్రైనింగ్ ఇస్తాడు చూడు, ఇగో ఓ ట్రైనింగ్ అవో అది అది ఎత్తారా ఈ పెండ అది ఎత్తాలి కదా గంప. సో అర్జున్ ఇక పని మంత్రం చూసినావా? గర్ల్స్ ఎట్లా ఎట్లా తొందర.
స్మెల్ అద్భుతంగా.
సానిపి లేరు ఇంట్లో, సానిపి లేరా? ఇంట్లో సానిపి లేరా?
మా ఊర్లో కూడా మా తాత వాళ్ళకి బర్రెలు ఉన్నాయి.
అట్లా ఎత్తుతేనే హెల్త్ ఇష్యూస్ ఏం రావు. అన్నాడు కానీ ఊకు ఊకు ఆడు ఊకుతే ఊకు కొట్టు. ఏం పెండ ఉండదు, నీట్గా ఉండాలి, నీట్గా ఉండాలి. ఏ దేరే అరే ఉన్నకు దేరే జాడు ఉన్నకు దే ఉన్నకు కడితే చేసుకో నందిని. అవి అట్లు ఊకు చూడు, నీట్గా ఊకున్నాడు మొత్తం కొట్టుకుంటారా. అది వెరీ గుడ్. అట్లా ఏమి ఇంత నీట్గా ఉన్నది చూడు, ముందు అగో చూడు.
ఎందుకే ఈ తొందర తొందర?
మంచిగా కొట్టుకుంటారా నీట్గా. ఏమని ఏ ఎడికెళ్ళి కొడుతున్నావు, వీళ్ళు ఏమి వెళ్ళిపోతున్నా, నువ్వేం వస్తున్నావు, ఎట్లా ఈ కథ? మళ్ళీ కొట్టుకోవాలేంది? ఊకు అది గుడ్. గడ్డి ఉండదు నాన్న, గడ్డి ఉంచకుండా ఊకాలి అంతే కదా. Very good very good. నా మీద ఊకుతారు ఊకమంటే, ఊకుతారు ఊకమంటే. కానీ ఇప్పుడు పెండతో కొడితే ఇప్పుడు మళ్ళీ తొందరగా మరి డేర్ దీనాక డేర్ ఇంత ఇంతగా మంచి డేర్ ఇస్తారండి ఇప్పుడు. ఇంకా అయిపోలే, ఇంకా చాలా ఉంది, ఇంకా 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 ఉంది చాలా, ఇంకా ఇంకా ఉంది చాలా ఉన్నాయి ఇప్పుడు. ఊకున్నా మంచి ఊకు చూసి జరా దాని కాళ్ళకాడ.
చిన్న బర్రెల కల
వెరీ గుడ్. ఊకాలి మళ్ళీ, అది ఎత్తాలి, ఊకితే అయిపోతుందా? ఎత్తాలి తొందర. ఊకండి నాన్న ఊకండి.
అర్జున్ చూడండి సార్, బాగా
అర్జున్కి ప్రాక్టీస్ ఉంది జరా, ఇంకా బలరం కరగాలి. కడిగే ప్రోగ్రామ్ కూడా ఉంది, కడిగే ప్రోగ్రామ్ కూడా ఉంది.
సరే సరే, ఎస్ సెవెన్లో కూర్చొని నేను ట్రై చేస్తాను.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
ఇంకా ఉన్నాయా నీళ్ళు ఉన్నాయా అర్జున్? నీళ్ళు ఉన్నాయా కడగనికి? ఊకాలు చేయండి, ఎత్తేసేయండి, అది ఎత్తాలి, అది గడ్డి ఎత్తేసేయాలి. ఫాస్ట్ ఫాస్ట్ తీసుకోవాలి, గడ్డి గడ్డి తీసుకోండి అర్జున్ కోసం పనిలా. ఫాస్ట్ ఏది తీసుకోవాలని మనంతా పడుతుంది. అది కానీ తొందరగా లేపు. అరే ఎత్తండి రా గడ్డిగా, ఎత్తండి గడ్డి ఎత్తండి. ఇగో అది మంచిగా ఓ గడ్డి తీసుకొని మంచిగా రుద్దాలి, తెల్ల కావాలి బర్రె బర్రె తెల్ల బర్రె కావాలి, అది కర్రీ ఉంది నల్లగా ఉంది అయిపోయి తెల్ల కావాలి. ఇగో అది మంచిగా ఓ గడ్డి తీసుకొని మంచిగా రుద్దాలి, తెల్ల కావాలి బర్రె బర్రె తెల్ల బర్రె కావాలి, అది కర్రీ ఉంది నల్లగా ఉంది అయిపోయి తెల్ల కావాలి.
నాడు అర్జున్ బకెట్ నీళ్ళు పోరా జంది. ఓ బకెట్ నీళ్ళు చూద్దాం. ఆ గడ్డి తీసుకొని కొంచెం గడ్డి తీసుకోండి. రావాలి బర్రె దగ్గర రండి. ఏమన్నదా రా, రావాలి రండి దగ్గర రండి. మంచిగా రుద్దాలి. ఇగో ఇట్లా పెట్టి రుద్దాలి. అది చూసినావా, అట్లా రుద్దాలి. స్నానం చేపియాలి. ఏమంటున్నావు? బకెట్ నీళ్ళు వస్తున్నాయి చూడు. రావాలి దా దా దా. ఏ బడే కడగాలి ఇప్పుడు? అది ఇది పెద్ద బడే కడదాం. పెద్ద బడే నాడు తీసుకోవాలి. ఏ ఓ నన్నాడు దగ్గరికి వెళ్ళాలి, తీసుకోవాలి. ఏ ఓ నన్నాడు దగ్గరికి వెళ్ళాలి. ఏమన్నది తొందర బకెట్ దగ్గర అర్జున్, అర్జున్ బకెట్ దగ్గర నాన్న. ఏ ఎట్లా ఇంక బట్టలు కడతా కదా. Very good. దా రావాలి, గర్ల్స్ రావాలి, మీరే రావాలి తొందరగా అందుకోండి. నువ్వు నడు చెంది, నడు దొబ్బుతా నడు చెంది రా. నీళ్ళు పోయి తొందర నీళ్ళు పోయి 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 కడగాలి. మళ్ళీ డైరీ మొత్తం క్యాన్సిల్ అయినాడు చెప్తున్నా. మళ్ళీ మీ గిఫ్ట్లు గిఫ్ట్లు ఏముండే మరి. కడుగు మంచిగా నందిని. ఓ కానీ కడగాలి. అట్రా యామి అటు సైడ్ రా, అటు సైడ్ రా, మొత్తం బర్రె అటు సైడ్ కడుగు.
చెరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జ.
దా దా రావాలి రావాలి. దా యామి ఇటు సైడ్ రా, తొందర తొందర రండి, త్వరగా చేయాలి. నందిని రా తొందరగా. కడగాలి మంచిగా, తెల్లగాలి బర్రె కడిగితే. రుద్దు మంచిగా. ఏ మంచిగా గడ్డి పెట్టి రుద్దండి రా, రుద్దు చెంది.
అదేమంటలేదు ఎందుకు?
కడుగు కడుగు మా చెంది కడుగు. ఏమంటే మోకా చూసుకొని తొందరగా కడగండి ఫాస్ట్గా. రుద్దాలి మంచిగా రుద్దాలి.
చెరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జ.
అది రుద్దు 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 నందిని చెంది గడ్డి తీసుకో రుద్దు.
సార్ మాకు గడ్డి దొరుకుతలేదు.
అవి ఆడు ఉంది గడ్డిగా అనిపిస్తుంది, అంతకన్నా గడ్డి ఇంకెంత గడ్డి కావాలి నీకు? తొందరగా తీసుకోవాలి. రావాలి రావాలి రావాలి. వెరీ గుడ్. రుద్దు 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 గట్టిగా తెల్ల కావాలి నాడు.
కొట్టరా?
ఏం కొట్టదు, కాలు కూడా రుద్దండి ఒక్కటే.
అది పెక్కిస్తా అది పెక్కిస్తా.
అది వాడు చూడు ఎట్లా రుద్దురా. అది తెల్లగా. అరే ఏ అన్ని బర్రెల కోమోసం ఎర్రకండి, మళ్ళీ అవన్నీ అటాక్ చేస్తే మనం ఏం చేయలేము ఈడ. కోమోసం ఎర్రకండి, మళ్ళీ అవన్నీ అటాక్ చేస్తే మనం ఏం చేయలేము ఈడ. తొందరగా ఫాస్ట్గా
సార్ తెల్లగా ఎట్లయితే సార్ అది నల్లగానే ఉందిగా.
రావాలి.
Dare completed, very good. అంత అంత నీట్ చేయి కడుక్కోపోండి ఇక, చేతులు కడుక్కోపోండి ఇక. ఏ జరండి అరే ఉడకరా, ఏ జరండి అరే ఉడకరా. దెబ్బ గుద్దుతుండే ఎవరినో ఒకరిని.
మంచిగా సెట్ అయ్యారు మీరు, ఈయనే ఉండాలి ఇక.
ఫైన్, డే డేర్ అయితే కంప్లీట్ చేసారు.
మొత్తానికి అయితే మీరు ఇచ్చిన
Very good very good very okay. మన మీకు గిఫ్ట్ ఇస్తాను చెప్పినా కదా, గిఫ్ట్ లేదు గిఫ్ట్ లేదు ఏం లేదు.
అవును సార్.
ఎందుకంటే మీరు ఏం వాసన ఎట్లా చూడు ఒకసారి,
బ్యూటిఫుల్.
బాగుందా? వాసన ఎట్లా చూడు ఒకసారి, బాగుందా?
అంటే ఏం చేయాలి సార్ ఇది?
ఏం లేదు, అది లైట్గా చేతి చేతి పెట్టుకుని మొహాన్ని పెట్టుకోవాలి.
అంటే ఏం చేయాలి సార్ ఇది?
ఏం లేదు, అది లైట్గా చేతి చేతి పెట్టుకుని మొహాన్ని పెట్టుకోవాలి. మన పిల్లలు కూడా చాలా కష్టపడారు, చూశారు కదా మీరు కూడా ఈ వీడియోలో. కొంచెం లైక్ అండ్ షేర్ చేస్తే మాకు కూడా కొంచెం సపోర్టింగ్ ఉంటుంది వీడియో చేయడానికే. మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ ఈ వీడియోకి నేను ఒక ఫిఫ్టీ లైక్స్ ఇస్తున్నాను. ఖచ్చితంగా అందరు లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.